Hello friends, welcome back to Ashok EV vlog channel. Friends, 2025 సంవత్సరం చూసుకుంటే కొన్ని మేజర్ ఎలక్ట్రిక్ స్కూటర్ కంపెనీస్ లేదా మేజర్ టూ వీలర్ కంపెనీస్ ఇండియాలో 2025లో మంచి ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే ఒక బడ్జెట్లో తీసుకురావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ బజాజ్ చేతక్ చూడండి. సో చేతక్ 3001 అయితే లాంచ్ చేసింది. అదేవిధంగా రీసెంట్గానే జూలై 1 హీరో వాళ్ళు Vida VX2+ అయితే లాంచ్ చేశారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఏథర్ రిస్టా చూసుకుంటే కూడా లాస్ట్ ఇయర్ రిస్టా సిరీస్లో రిస్టా ఎస్ అయితే ఉంది. అండ్ రీసెంట్లీ టీవీఎస్ వాళ్ళు కూడా iQube 3.1 కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా చూసుకుంటే బడ్జెట్లో కొన్ని మంచి ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితే 2025లో అయితే వచ్చాయి. బట్ ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఏంటంటే ఇప్పుడు చెప్పిన నాలుగు మోడల్స్ కూడా సో ప్రైస్ పరంగా చూసుకుంటే ఒక ఆల్మోస్ట్ సేమ్ ప్రైజెస్ ఉన్నాయి, కొన్ని 10,000 డిఫరెన్స్ ప్రైజ్లు కూడా ఉన్నాయన్నమాట. అప్పుడు జనాలకు ఏమవుతాయంటే ఈ బండ్లలో ఈ నాలుగు బండ్లు ఫర్ ఎగ్జాంపుల్ చేతక్ 3001, Vida VX2 plus, అదేవిధంగా next Rizta S 2.9 kilowatt hour and next recent launch అయిన iQube 3.1, ఈ నాలుగు మోడల్స్లో ఏ మోడల్ కొనాలనేసి చాలామందికి ఒక డౌట్ అయితే వస్తుంది. ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేద్దామనే ఉద్దేశంతో ఈరోజు వీడియో కూడా Chetak 3001 and next Vida VX2 plus, Rizta S 2.9 kilowatt hour and ఫైనల్గా టీవీఎస్ iQube 3.1 కిలోవాట్కి సంబంధించి ఈ నాలుగు elecrticvehicles సంబంధించి డీటెయిల్ కంపారిజన్ వీడియో అయితే చేయబోతున్నాను. సో ప్రతి పాయింట్ అనమాట, ప్రైస్ కానీ, డిజైన్ అండ్ బిల్డ్ క్వాలిటీ పరంగా కానీ, బ్యాటరీ రేటింగ్ కానీ, ఛార్జర్ కానీ, రేంజ్ కానీ అలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫైనల్గా ఏ మోడల్కి సంబంధించి ఏ తీసుకుంటే బెటర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ చేతక్ ఉందనుకోండి 3001, చేతక్ 3001 తీసుకుంటే ఏది బెటరు ఏది బాగుండదు అలా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫైనల్గా ఈ నాలుగు బండ్లలో ఏది కొంటే బెటర్ ఏది కొనకపోతే బెటర్ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో మోస్ట్ ప్రాబ్లీ ఒక 12 మినిట్స్ నుంచి 15 మినిట్స్ల మధ్యలో ఉండే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే టోటల్ 4 మోడల్స్ కాబట్టి ఒక్కొక్క మోడల్కి 4 మినిట్స్ వేసుకున్నా కూడా 60 మినిట్స్ దాకా అవుతుంది. సో వీడియో లాస్ట్ వరకు చూసి మీకు ఏదైనా సరే డౌట్స్ ఉంటే ఈజీగా క్లియర్ అవుతుంది అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. అండ్ ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా జస్ట్ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబర్స్ గ్రోత్ అనేది పెరుగుతుంది, నాకు కూడా బూస్టప్లా అనిపిస్తుంది. సో దయచేసి జస్ట్ చిన్న హెల్ప్ ఏంటంటే మీ నుంచి కోరుకునేది ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే, ఇంకేం ఎక్స్పెక్ట్ చేయను. సో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫైనల్గా మీరు ఈ నాలుగు మోడల్స్లో ఏది కొంటారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం, let's go. Friends, first comparison వచ్చేసి ప్రైస్ చెప్పిన తర్వాత మిగతాని చూసుకుందాం. ఎందుకంటే ప్రైజెస్లో డిఫరెన్స్ ఎంత ఉందో తెలిస్తే మనకు క్లారిటీ అయితే ఫస్ట్లోనే వచ్చేస్తుంది అనమాట. మన బడ్జెట్లో ఏది ఉందనేసి ఒక ఐడియా వస్తుంది. నేను ఎక్స్షోరూమ్ ప్రైస్ చెప్తాను, ఆన్ రోడ్ ప్రైస్ చెప్తాను. అండ్ వన్ మోర్ థింగ్, నేను చెప్పిన ఆన్ రోడ్ ప్రైసెస్ ఇవి ఫైనల్ అని కాదు. అండ్ ఎక్స్షోరూమ్ ప్రైసెస్ కూడా ఈరోజు ఇవి ఉండొచ్చు, మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పెరగొచ్చు తగ్గొచ్చు అనమాట. డిపెండ్స్ అపాన్ కంపెనీ అనమాట. ఎందుకంటే ఒకసారి ఆఫర్స్ వచ్చినప్పుడు ప్రైసెస్ తగ్గిస్తుంది, ఒకసారి ఆఫర్స్ లేనప్పుడు ప్రైసెస్ పెంచుతుంటుంది. ఆ విధంగా ప్రైసెస్ మారే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ 2025 జూలైలో ఈ ప్రైసెస్ ఇవి నేను చెప్పేటివి. సో గమనించండి, మీరు ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసినప్పుడు ప్రైజెస్ సేమ్ ఉండొచ్చు, తగ్గొచ్చు, పెరగొచ్చు. అండ్ ఆన్ రోడ్ ప్రైసెస్ కూడా నేను చెప్పినట్టు ఎగ్జాక్ట్ ఉండవు. సో డీలర్ని బట్టి లొకేషన్ బట్టి మారుతుంది, 1000 2000 అటు ఇటు అయ్యే ఛాన్స్ అయితే ఉంది. And first Chetak 3001 ex-showroom price విషయానికి వస్తే లక్ష రూపాయలు అయితే పెట్టింది company. And next Vida VX2 Plus వచ్చేసి ex showroom price present introductory price కాబట్టి సో ఓవరాల్గా లక్ష రూపాయలు అయితే పెట్టింది. ఇంట్రడక్టరీ ప్రైస్ లేకపోతే 1,10,000 ఎక్స్షోరూమ్ ప్రైస్ ఉంటుంది, అది కూడా గమనించండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ Rizta S 2.9 kilometre వచ్చేసి ఎక్స్షోరూమ్ ప్రైస్ దగ్గర దగ్గర 1,15,000 అయితే ఉంది. ఆ వెబ్సైట్లో అయితే 1,14,840 రూపాయలు సంథింగ్ అయితే ఉంది. రౌండ్ ఫిగర్ 1,15,000 వేసుకోండి. అండ్ నెక్స్ట్ టీవీఎస్ iQube 3.1 వచ్చేసి ex showroom price ₹1,21,200. So మీరు ఎక్స్షోరూమ్ ప్రైస్ ప్రకారం చూసుకుంటే దగ్గర దగ్గర ప్రజెంట్ ప్రైస్ చూసుకుంటే Chetak 3001, Vida VX2 Plus same ex showroom ప్రైస్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ రిస్టా ఎస్కి అండ్ నెక్స్ట్ ఇక్కడ ఐక్యూబ్ చూసుకుంటే కూడా 7,000 రూపీస్ దగ్గర దగ్గర డిఫరెన్స్ అయితే ఉంది. సో ఓవరాల్గా సో ఫస్ట్ టూ వెహికల్స్కి అయితే సేమ్ ప్రైస్ ఉన్నాయి, సెకండ్ టూ వెహికల్స్కి ప్రైస్ డిఫరెన్స్ అయితే ఉంది. ఆ విధంగా గమనించండి. అండ్ ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే అన్ని మోడల్స్కి 12,000 నుంచి 15,000 రూపీస్ దాకా అయితే ఎక్స్ట్రా అయితే వేసుకోండి. అండ్ బట్ ఇక్కడ మీకు చేతక్లో టెక్ ప్యాక్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, అది 3,000 రూపీస్ దాకా ఉండొచ్చు, 1,500 కానీ 3,000 రూపీస్ అయితే ఉండొచ్చు. అదేవిధంగా రిస్టా ఎస్ కూడా ప్రో ప్యాక్ వచ్చేసి 13,000 రూపాయలు అయితే ఉంది. నా సజెషన్ దయచేసి ఎవరు కూడా ప్రో ప్యాక్ అయితే తీసుకోవద్దండి, అన్నెసెసరీ అనమాట, అది పెద్ద యూజ్ అయితే కాదు. సో ఈ విధంగా ఆన్ రోడ్ ప్రైస్ కూడా చూసుకోండి. Next comparison design and build quality friends. First design చూద్దాము. నాలుగు బండ్లు చూసుకుంటే కూడా డిజైన్ పరంగా నాలుగు నాలుగు రకాల డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో డిజైన్ అనేది డిపెండ్స్ అపాన్ పర్సనల్ చాయిస్, అది ఒకరికొకరు నచ్చుతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో నాకు చూసుకుంటే రిస్టా డిజైన్ నాకు నచ్చదు, మిగతా మూడు డిజైన్స్ నచ్చుతాయి అనమాట. ఆ విధంగా డిజైన్స్ పరంగా ఇంకా స్పెసిఫిక్గా మాట్లాడుకుంటే Vida VX2 Plus అనేది రీసెంట్గా కొత్త డిజైన్. చేతక్ కానీ టీవీఎస్ ఐక్యూబ్ కానీ చూసుకుంటే ఓల్డ్ డిజైన్స్ అనమాట. గత 5 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఇవే డిజైన్స్ని వాళ్ళు రీమోడిఫై చేసి బ్యాటరీని అప్గ్రేడ్ చేసి తీసుకొస్తున్నాయి. సో Vida VX2 Plus అయితే కొత్త డిజైన్. అండ్ బిల్డ్ క్వాలిటీ విషయానికి వస్తే Vida VX2 Plus, next Rizta కానీ ఆ తర్వాత టీవీఎస్ iQube 3.1 ఈ మూడు వచ్చేసి ప్లాస్టిక్ ఫైబర్ బిల్డ్ క్వాలిటీతో వస్తున్నాయి. బిల్డ్ క్వాలిటీ మూడింటికి బాగుంటుంది, ఏం ప్రాబ్లం అయితే లేదు. బట్ చేతక్ 3001 చూసుకుంటే మాత్రం సో ఇది వచ్చేసి మెటల్ బాడీతో వస్తుంది అనమాట. డ్యూరబిలిటీ పరంగా చూసుకుంటే ఈ మూడింటితో పోలిస్తే ఏవి వీదా కానీ రిస్టా కానీ టీవీఎస్ ఐక్యూబ్ కానీ మూడింటితో పోలిస్తే సో చేతక్ వచ్చేసి డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది. సో ఇన్కేస్ ఏదైనా కింద పడినా కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అనమాట. బండి లొత్తైతే పోతుంది కానీ సో విరిగిపోవడం కానీ ఏం జరగదు. బట్ ఇక్కడ మనకి మిగతా మూడు బండ్లు చూసుకుంటే ఒకవేళ కింద పడితే క్రాష్ గార్డ్స్ ఏమి లేకపోతే సో ఖచ్చితంగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది, ప్యానల్స్ కానీ అవన్నీ ఉంటాయి. Next comparison colours. Chetak 3001లో వచ్చేసి 5 కలర్స్ ఉన్నాయి. Vida VX2 ప్లస్లో వచ్చేసి 7 కలర్స్ ఉన్నాయి. రిస్టా ఎస్లో వచ్చేసి 3 కలర్స్ సింగిల్ టోన్ కలర్స్ వస్తాయి. అదేవిధంగా మ్యాట్ కలర్స్ కూడా వేరే వస్తుంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఐక్యూబ్లో చూసుకుంటే కూడా 3.1కి వచ్చేసి 5 కలర్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్ నెక్స్ట్ కంపారిజన్ చాలా ఇంపార్టెంట్ కంపారిజన్, అది వచ్చేసి బ్యాటరీ కంపారిజన్. చేతక్ 3001లో వచ్చేసి బ్యాటరీ 3 కిలోమీటర్ బ్యాటరీ. అండ్ next వచ్చేసి Vida VX2 ప్లస్లో వచ్చేసి 3.4 kilometre battery, Rizta ఎస్లో 2.9 kilometre battery ఇస్తున్నారు. ఐక్యూబ్లో వచ్చేసి 3.1 కిలోమీటర్ బ్యాటరీ. ఈ నాలుగు బ్యాటరీలో చూసుకుంటే ఓన్లీ వీదాకు మాత్రమే రిమూవల్ బ్యాటరీస్ అయితే వస్తాయి. మిగతా మూడింటికి ఫిక్స్డ్ బ్యాటరీస్ అయితే వస్తున్నాయి. వీదాలో 2 రిమూవల్ బ్యాటరీస్ అయితే వస్తున్నాయి. 3.4 కిలోమీటర్ బ్యాటరీ కదా, 1.7 1.7 ఈక్వల్గా 2 పార్ట్స్ డివైడ్ చేసి 3.4 కిలోమీటర్ని 2 రిమూవల్ బ్యాటరీస్గా పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ కెమిస్ట్రీ విషయానికి వస్తే నాలుగు బండ్లకి ఎన్ఎంసీ కెమిస్ట్రీ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ కంపారిజన్ వచ్చేసి charger and charging time. So first Chetak 3110లో వచ్చేసి చార్జర్ వచ్చేసి 550 what charger కానీ 650 what charger కానీ ఇవ్వబోతున్నారు. సో వన్స్ వెహికల్స్ వచ్చినాక ఒక క్లారిటీ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఛార్జింగ్ టైం విషయానికి వస్తే 0 to 80% 3 hours 50 మినిట్స్లో ఎక్కుతుందని చెప్తున్నారు. And 0 to 100% most probably ఒక 5 hours 45 minutes నుంచి 6 అవర్స్ లోపల చేతక్ 3001 100% ఛార్జింగ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా నెక్స్ట్ Vida VX2+ చూసుకుంటే 580 what charger అయితే ఇస్తున్నారు. 0 to 80% 4 hours 13 మినిట్స్లో చెప్తున్నారు. అదేవిధంగా 0 to 100% చూసుకుంటే 5 hours 40 మినిట్స్లో ఛార్జ్ అవుతుందని చెప్తుంది. నెక్స్ట్ ఏథర్ Rizta S 2.9కి వచ్చేసి 350 what charger అయితే ఇస్తున్నారు. అండ్ 0 to 80% వచ్చేసి 6.5 గంటలు, 0 to 100% 8.5 గంటలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ iQube 3.1 చూసుకుంటే కూడా సో 650 what charger అయితే ఇస్తున్నారు. 0 to 100% నాకు తెలిసినంతవరకు ఒక 5 అవర్స్లో ఛార్జ్ అవుతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అండ్ ఇక్కడ ఫాస్ట్ ఛార్జింగ్ విషయానికి వస్తే ఏథర్ అండ్ వీదాకి సేమ్ ఫాస్ట్ ఛార్జింగ్ నెట్వర్క్స్ అయితే సపోర్ట్ చేస్తాయి. చేతక్ కానీ అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ ఐక్యూబ్కి ఫాస్ట్ ఛార్జింగ్ నెట్వర్క్స్ అయితే లేవు. అదేవిధంగా ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయవు. సో ఆ విధంగా చూసుకుంటే ఏథర్ అండ్ వీదాకి ఒక అడ్వాంటేజ్ ఉంది ఫాస్ట్ ఛార్జింగ్లో. ఫ్రెండ్స్, నెక్స్ట్ కంపారిజన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి రేంజ్. సో చేతక్ 3110 యొక్క రేంజ్ వచ్చేసి అప్రాక్సిమేట్ రేంజ్ 95 నుంచి 100 కిలోమీటర్స్ మధ్యలో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అదేవిధంగా Vida VX plus చూసుకుంటే కూడా 90 నుంచి 100 మధ్యలో ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ Rizta S 2.9 చూసుకుంటే ఆల్రెడీ మన ఛానల్ రేంజ్ టెస్ట్ చేశాను, నాకు 103 కిలోమీటర్స్ దగ్గర దగ్గర అయితే వచ్చింది. ఒకసారి చూడండి చూడకపోతే. అండ్ నెక్స్ట్ iQube 3.1 చూసుకుంటే 90 నుంచి 95 కిలోమీటర్స్ మధ్యలో రేంజ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు చెప్పిన రేంజెస్ కూడా ఎకో మోడ్లో డ్రైవ్ చేయడం కానీ లేదా 50 స్పీడ్లో కాన్స్టాంట్గా స్మూత్గా డ్రైవ్ చేస్తే వస్తుంది అనమాట. రఫ్ అండ్ టఫ్ యూస్ చేస్తే ఎవరికి నేను చెప్పిన రేంజెస్ రావు. సో అది కూడా గమనించండి. Friends, next comparison motor friends. So Chetak 3110లో వచ్చేసి PMSA motor అయితే ఉంటుంది, వీల్కి అటాచ్ అయి ఉంటుంది. సో పీక్ పవర్ వచ్చేసి 3.9 కిలోవాట్ లేదా 4.2 కిలోవాట్ ఉండే ఛాన్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ Vida VX2 plus చూసుకుంటే కూడా ఇది కూడా PMSA motor అయితే ఉంటుంది. సేమ్ మనకి చేతక్లో ఎలాగైతే వీల్కి అటాచ్ చేసి ఉంటారో అదేవిధంగా దీన్ని కూడా వీల్కి బయట అటాచ్ చేసి ఉంటారు. పీక్ పవర్ వచ్చేసి 6 కిలోవాట్. అండ్ నెక్స్ట్ Rizta S 2.9కి కూడా PMSA motor అయితే వాడారు. అండ్ దీనికి పీక్ పవర్ వచ్చేసి 4.3 కిలోవాట్. అండ్ ఫైనల్గా iQube 3.1 చూసుకుంటే దీంట్లో మేజర్ డ్రాబ్యాక్ ఇది, ఈ మూడింట్లో PMSA motor అయితే వచ్చింది ఇప్పుడు. బట్ ఐక్యూబ్లో చూసుకుంటే మాత్రం సో ఇక్కడ ఏది BLDC hub motor అయితే వస్తుంది. పీక్ పవర్ వచ్చేసి 4.4 కిలోవాట్, నార్మల్ పవర్ 3 కిలోవాట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ టాప్ స్పీడ్ విషయానికి వస్తే కూడా చేతక్లో వచ్చేసి 63 కిలోమీటర్స్ పర్ అవర్ అనేసి కంపెనీ చెప్తుంది. బట్ మోస్ట్ ప్రాబ్లీ 65 నుంచి 70 దాకా వస్తుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ Vida VX2 plus చూసుకుంటే కూడా టాప్ స్పీడ్ 80 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వెళ్తుంది. రిస్టా కూడా సేమ్ టాప్ స్పీడ్ అయితే క్లెయిమ్ చేస్తుంది 80 కిలోమీటర్స్ పర్ అవర్ అని. అండ్ iQube 3.1 చూసుకుంటే 82 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వెళ్తుంది. టాప్ స్పీడ్ పరంగా చూసుకుంటే మనకు చేతక్ 3001లోనే కొంచెం టాప్ స్పీడ్ తక్కువ ఉంది, మిగతా అన్నిటికీ 80 దగ్గర దగ్గర అయితే ఉంది. నెక్స్ట్ మోడ్స్ విషయానికి వస్తే చేతక్లో వచ్చేసి 2 మోడ్స్ ఉన్నాయి, ఎకో అండ్ స్పోర్ట్స్ మోడ్. మీరు టెక్ ప్యాక్ తీసుకుంటే స్పోర్ట్స్ మోడ్ యాక్టివేట్ అవుతుంది, లేదంటే నీకు ఓవరాల్గానే ఒకే మోడ్ ఉంటుంది, టోటల్ స్పీడ్ అయితే వెళ్తారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ Vida VX2 ప్లస్లో మోడ్స్ విషయానికి వస్తే దీంట్లో 3 మోడ్స్ ఉన్నాయి, eco, ride and sport mode. Next ఏథర్లో చూసుకుంటే కూడా 2 మోడ్స్ అయితే ఉన్నాయి, smart eco and zip mode. But ఏమంటే ఇక్కడ మీకు జిప్ మోడ్ రావాలి అంటే టెక్ ప్యాక్ అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి 13,000 అయితే పెట్టి, లేదంటే మీకు ఒకటే మోడ్ ఉంటుంది, దాంట్లోనే మీకు మొత్తం పర్ఫార్మెన్స్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ ఐక్యూబ్ చూసుకుంటే కూడా దీంట్లో కూడా 2 మోడ్స్ అయితే ఉన్నాయి, eco mode and power mode. So దీంట్లో ఓవరాల్గా అన్నింటిలో చూసుకుంటే కూడా పర్ఫార్మెన్స్ వైజ్ చూసుకుంటే రిస్టాలో ఎకో మోడ్లో స్మార్ట్ ఎకోలో పర్ఫార్మెన్స్ కొంచెం తక్కువ అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఐక్యూబ్లో చూసుకుంటే ఎకో మోడ్లో కూడా పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. Next comparison braking, suspension, wheels. So first braking చెప్తాను, తర్వాత మీద కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ చేతక్లో చూసుకుంటే డ్యూయల్ డ్రమ్ బ్రేక్స్ అయితే ఇస్తున్నారు, కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ ఉంటుంది, 12 ఇంచ్ వీల్స్ అయితే ఇస్తున్నాయి. అండ్ సస్పెన్షన్ చూసుకుంటే కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి మోనో స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఇస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇక్కడ వీధాలో చూసుకుంటే కూడా సో మనకి front disc brake, back drum brake, dual alloy wheels అయితే వస్తున్నాయి, 12 ఇంచ్ వీల్స్ ఇవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ సస్పెన్షన్ విషయానికి వస్తే కూడా front dual telescopic suspension, back వచ్చేసి mono shock suspension. And next Rizta చూసుకుంటే కూడా front disc brake, back drum brake ఉంటుంది. అండ్ సస్పెన్షన్ కూడా front dual telescopic suspension, back వచ్చేసి మోనో షాక్ సస్పెన్షన్, సెంటర్లో ఉంటుంది సస్పెన్షన్. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫైనల్గా ఐక్యూబ్లో చూసుకుంటే so front disc brake, back drum brake ఉంటుంది. అండ్ వీల్స్ కూడా చూసుకుంటే 12 ఇంచ్ వీల్స్ అనమాట. ఫ్రంట్ అలాయ్ వీల్ వస్తుంది, బ్యాక్ స్టీల్ అయితే వస్తుంది BLDC motor ఉన్నందుకు. అండ్ సస్పెన్షన్ విషయానికి వస్తే so front dual telescopic, back dual shock suspension. సస్పెన్షన్లో comparison చూసుకుంటే నాలుగు వన్లు ప్రాబ్లం లేదు కానీ బట్ నాకు రిస్టాలో కొంచెం సస్పెన్షన్ అనేది హార్డ్ అనిపించింది. బట్ ఏమంటే మనకి ఇంకా మనము Vida VX2 plus చూడలేదు కాబట్టి ఫ్యూచర్లో వచ్చిన తర్వాత అది కూడా చెక్ చేసి అప్డేట్ అయితే చేస్తాను. అండ్ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేస్తే కూడా ఇక్కడ ఓన్లీ ఐక్యూబ్ మాత్రమే suspension front back dual shock absorber, dual telescopic అయితే ఉంది. బట్ మిగతా అన్నిటి చూసుకుంటే కూడా బ్యాక్ సైడ్ అన్ని మోనో సస్పెన్షన్ ఇవ్వడం జరిగింది. Next comparison seat length friends. Seat length విషయానికి వస్తే మాత్రం Vida VX2 plus Rizta మాత్రమే బాగా ఎక్కువైతే ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే మనకు ఏది ఉంది, TVS iQube వస్తుంది, ఆ తర్వాత చేతక్ అయితే వస్తుంది అనమాట. ఏ మోడల్ చూసుకున్నా కానీ ఇదే కంపారిజన్ అయితే ఉంటుంది. మీకు సీట్ లెంత్ టాప్ మోస్ట్ ప్రియారిటీ అనుకుంటే ఈ రెండింటిలో చూసుకోండి, ఏది Vida VX2 plus కానీ లేదా రేత రిస్టా ఎస్ కానీ. అండ్ నెక్స్ట్ ఇక్కడ సిట్టింగ్ కంఫర్ట్ విషయానికి వస్తే నాలుగు బండ్లలో సిట్టింగ్ కంఫర్ట్ ఏం ప్రాబ్లం అయితే లేదు. ఎస్పెషల్లీ నాకు చేతక్ అనేది ఇంకా బాగా నచ్చింది అనమాట. ఆ తర్వాత మనకు ఐక్యూబ్ నేను రెగ్యులర్ యూస్ చేస్తాను, అది కూడా బాగుంటుంది. అండ్ రిస్టా కూడా పర్లేదు. బట్ ఇంకా మనం చెక్ చేయాల్సింది Vida VX2 plus కాబట్టి ఫ్యూచర్లో కూడా చెక్ చేసి చెప్తాను. అన్ని మోడల్స్కి బ్యాక్ సైడ్ పిల్లెన్ డ్రైవర్కి గ్రాబ్ హ్యాండిల్ కామన్గా హైట్ అయితే వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ ఇక్కడ మనకి రిస్టాలో కానీ ఐక్యూబ్లో చూసుకుంటే బ్యాక్ రెస్ట్ కూడా ఎక్స్ట్రా యాక్సెస్ కింద అయితే వస్తుంది, అది గమనించండి. And next glove box front చూసుకుంటే కూడా మనకు చేతక్లో అయితే వస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ ఇక్కడ Vida VX ప్లస్లో ఎక్స్ట్రా యాక్సెస్ కింద మనం ఎక్స్ట్రా అమౌంట్ పెట్టి కొనుక్కుంటాము. బట్ రిస్టాలో కానీ నెక్స్ట్ ఐక్యూబ్లో కానీ మనకి ఫ్రంట్ గ్లోవ్ బాక్స్ ఆప్షన్ అయితే లేదు. అదొక డ్రాబ్యాక్ అయితే అనిపించింది. నాలుగు బండ్లకి కామన్గా రివర్స్ మోడ్ ఆప్షన్ అయితే ఉంది. అదేవిధంగా నెక్స్ట్ బూట్ స్పేస్ విషయానికి వస్తే, సో చేతక్లో వచ్చేసి 35 లీటర్స్ అయితే బూట్ స్పేస్ వస్తుంది. Vida VX2 ప్లస్లో 27 లీటర్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ రిస్టాలో 34 లీటర్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఐక్యూబ్లో వచ్చేసి 32 లీటర్స్ బూట్ స్పేస్ అయితే వస్తుంది. బట్ ఏమంటే మీకు ఐక్యూబ్లో ఫ్లాట్గా వస్తుంది, రిస్టాలో కొంచెం వీల్ బంప్ అయితే వస్తుంది. నెక్స్ట్ Vida VX2 ప్లస్లో చూసుకుంటే మనకి 27 లీటర్స్ బూట్ స్పేస్ వస్తుంది. ఎందుకంటే రిమూవబుల్ బ్యాటరీస్ ఉన్నందుకు బూట్ స్పేస్ తక్కువ అయితే అయింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చేతక్లో చూసుకుంటే మనకి ఎక్కువ వెడల్పు లేకుండా డెప్త్ అయితే ఉంటుంది బూట్ స్పేస్.